ఇది పెన్షన్దారులకు బ్రదర్
అన్న నువ్వు పెట్టు, ఏం కాదు.
అయింది మరి ఇప్పుడైతే సెట్ అయింది. సెట్ చేసిన దానికి
గట్ట చూడు.
అదే అన్న తప్పు అయింది కానీ ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఏదో జరిగింది, జరిగిపోయింది, అయిపోయింది.
అదే మళ్ళా ఇప్పటి నుంచి మంచిగా.
ఇప్పటి నుంచి మంచిగా మంచిగా ఉందాం.
మంచిగా కలిసి ఉంటారో అట్లనే మీరు కూడా ఎప్పుడు ఎల్లకాలం కూడా మంచిగా కలిసి ఉండాలని. మీరు మీరు కాదు, మీకు పుట్టిన పిల్లలతో పిల్లలు కూడా మంచిగా మీ మిమ్మల్ని చూసి మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు. అంటే మీరు మీరు కలిసి ఉంటే మీ కలయికతోటి మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు. మీరు కూసులాడితే మీ పిల్లలు కూసులాడతారు. దాని అది అది జరగకుండా మీరు మంచిగా కలిసి ఉన్నట్టయితే మీ మీరు మీరు కలిసి ఉన్నది చూసి నేర్చుకుంటారు మీ పిల్లలు.
మీ చేతులు చేయగలుపుకోరు అన్న, చేతులు చేయగలుపు చేతులు చేయగలుపుకోరు.
అందుకనే ఎప్పుడు ఇట్లనే కలిసి ఉండాలా. దీంతో ఇంకా మీ మీతో మిమ్మల్ని చూసి వేరే గ్రామాలు వేరే గ్రామాలలో కూడా మన గ్రామంలో కూడా ఇట్లాంటి కొట్లాటలు గూదా గూసాటలు జరగకుండా మునుముందు ఇప్పుడు ఇప్పుడంటే జరిగినాయి.
ఆదర్శ అయిపోతుంది అన్నట్టు, ఆదర్శ అయిపోతుంది.
ఈ ఈ సినిమాతోటి గుసాడకుండా కూడా అవుతారు. ఇట్లనే మీరు కూడా మంచిగా కలిసి ఉండాలా. మిమ్మల్ని చూసి ఇంకా ఇతరులు కూడా నేర్చుకున్నట్టు ఉండాలా. వాళ్ళు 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 ఎట్లయితే కలిసిండ్రో మేము కూడా ఇట్లా కలిసి ఉండాలా అనే ఆలోచన
ఇద్దరికి వెళ్తుంది మంచిది ప్లేస్.
ఏదేమైనా ఇది బలగం సినిమా మీరు ఇద్దరిని కలపడం జరిగింది.
ఇతరులకు కల్పించాలా. దాంతో మంచిగా ఉంటుంది అట్లా.
బలగం సినిమా సర్పంచ్ సర్పంచ్ వేసాక అంతా కలిసి అన్నట్టు.
అది మా.
ఇలాంటి.